సో కుక్కర్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకు బీన్స్ ఇలా ఉంటాయి. చూసారా ఎంత బాగా బాయిల్ అయ్యాయో. మనం ఇప్పుడు మెయిన్ ప్రొసీజర్లోకి వెళ్దాం. సో మనం ఇప్పుడు ఇవి బాయిల్ చేసి పెట్టుకున్నాము, మసాలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము, ఆనియన్స్ కూడా రెడీగా ఉన్నాయి. వీటితో పాటు ఎండుమిర్చి నేను 4 తీసుకున్నాను, ఇంకా కరివేపాకు. ఇప్పుడు మనం ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైకి కాస్త ఎక్కువ ఆయిలే పడుతుంది కాబట్టి నేను కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకున్నాను. మీకు ఎంత కావాలంటే మీరు అంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరిగిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకోవాలి. చూసారా, ఆనియన్స్ అన్నీ మరుగుతున్నాయి. ఆనియన్స్ వేసేసుకున్నాను. దాని తర్వాత మనం ఎండుమిర్చి, శనగపప్పు, కరివేపాకు వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా ఉడకడం కోసం నేను కొద్దిగా ఆయిల్ మీద సాల్ట్ చల్లుకున్నాను. ఆల్మోస్ట్ 60% ఆనియన్స్ బాగా వేగాయి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బీన్స్ అండ్ క్యారెట్స్ దీంట్లో వేసేసుకుందాం. సో బీన్స్ అండ్ క్యారెట్స్ని వేసేసుకున్నాను. దాని మీద చిటికెడు పసుపు వేసాను. ఇవి చితకకుండా నీట్గా జాగ్రత్తగా కలుపుకోవాలి. బీన్స్లో వాటర్ అంతా బయటకు వచ్చేసి అవి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మనం సపరేట్గా వాటర్ యాడ్ చేయము. ప్రొసీజర్ చేసేటప్పుడు మనం దీనిపైన లిడ్ కూడా పెట్టుకోము. వెయిట్ చేద్దాం. చూడండి, బీన్స్ ఆల్మోస్ట్ కొద్దిగా వాడుబట్టినట్టుగా అవుతాయి అన్నమాట. అంటే కలర్ చేంజ్ అవుతాయి లైట్గా ఫ్రై అయిన బీన్స్. దీంట్లో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను వేసి మిక్స్ చేసుకుందాం. సో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వేసి నేను దీన్ని మిక్స్ చేసుకున్నాను. చూసారా, ఇప్పుడు ఇది బాగా కొద్దిగా మసాలా ఫ్రై అయ్యేంత వరకు మనం అలా పెట్టుకుని స్ట్రీమ్లో పెట్టుకుంటే మనకు ఆల్మోస్ట్ బీన్స్ ఫ్రై రెడీ అవుతుంది. దీన్ని మనం చపాతీతో కానీ రైస్తో కానీ తినొచ్చు. రోటీలో కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. చూసారా, బీన్స్ ఫ్రై ఎంత ఎమ్మీ ఎమ్మీగా కనిపిస్తుందో. మీరు ఇది చపాతీలోకి తినొచ్చు. బీన్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఆఖరికి దీన్ని చాలా చాలా మెచ్చుకుంటారు. అండ్ ఈ గట్టిపప్పు, తర్వాత పచ్చిమిర్చి పప్పు, టొమాటో పప్పు, చపాతీ, రోటీ దేంట్లోకైనా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాయ్.